సంక్రాంతి సినిమాలపై పుష్ప ఎఫెక్ట్ పడనుందా? బెనిఫిట్ షోలు లేకపోవడం, రేట్లు పెంచేది లేదని సర్కార్ ప్రకటించిన నేపథ్యంలో సినిమా లెక్కలు తారుమారవుతాయా? సర్కార్ నిర్ణయాలు సంక్రాంతి సినిమా వసూళ్లపై తీవ్ర ప్రభావం చూపనుందా? ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్స్ ఇదే. సంక్రాంతి సినిమాలపై సర్కార్ నిర్ణయం ఎలా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఓవైపు బెనిఫిట్ షోలకు అనుమతి లేదంటూ నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. మరోవైపు సంక్రాంతి దగ్గర పడుతుంది, సినిమాల రిలీజ్ కి సంబంధించి ఎలా ఉండబోతుందనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంది. మరింత సమాచారం తెలుసుకుందాం, మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్
సంక్రాంతికి మూడు భారీ బడ్జెట్ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఇందులో ఫస్ట్ గేమ్ చేంజరు, తర్వాత డాకు మహారాజ్, ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం. మూడు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నటువంటి సినిమాలే. ఇక సంక్రాంతికి చూస్తుంటే వరుస సెలవులు ఉండటంతో ఆడియన్స్ కూడా ఎక్కువ ఊర్లకు వెళ్ళటము, సినిమాలు చూడటం కూడా జరుగుతున్న పరిస్థితి ఉంటుంది. కానీ ఇలాంటి టైంలో ఏంటంటే సినీ నిర్మాతలు కూడా తమ సినిమాలకు పెద్ద సినిమాలు ఎక్కువ బడ్జెట్తో నిర్మించడం జరిగింది కాబట్టి టికెట్ రేటు పెంచుకోవాలని చూస్తారు. దాంతోపాటు బెనిఫిట్ షోలు వేసుకోవాలని కూడా చూస్తుంటారు. గతంలో మనం మామూలు టైంలోనే చూడటం జరిగింది. పెద్ద సినిమా రిలీజ్ అయిందంటే బెనిఫిట్ షోలు వేసుకోవటము, దాంతోపాటు టికెట్ రేటు దాదాపు ఒక వన్ వీక్ దాకా కూడా పెంచుకోవటము, దాని తర్వాత నెక్స్ట్ వీక్ మనం కొంత రేటు ఇలా ఒక ఫ్లెక్సిబుల్ ఒక రేటు ఫిక్స్ చేసుకొని గవర్నమెంట్ నుంచి కూడా పర్మిషన్ తెచ్చుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇటీవల సంధ్య థియేటర్ విషయం జరిగిన కానించి ఇప్పటిదాకా కూడా చూస్తుంటే మొత్తం ఇప్పటి నుంచి సంక్రాంతి రిలీజ్ కాబోతున్న సినిమాలకు పెద్ద ఎఫెక్ట్ పడిందని చెప్పవచ్చు.
వెంకట్
ముఖ్యంగా బెనిఫిట్ షోలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ లేకపోవటం ఒకటైతే, ఇక సినిమాలకు ఏదైతే సినిమాలు రిలీజ్ అవుతున్నాయో వాటికి మాత్రము ఆ అదనపు రేటు మాత్రం పెంచే అవకాశం కూడా లేనట్టుగానే చెప్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి చాలా ఎఫెక్ట్ మాత్రం పడే అవకాశం అయితే ఉంది. సంధ్య,
వెంకట్ ఇప్పుడు సంక్రాంతి అంటే చాలు సినిమాలు ఏమేమి రిలీజ్ అవుతున్నాయని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తుంటారు. ఇలాంటి టైంలో ఈ బెనిఫిట్ షో రద్దు అనే న్యూస్ ఎట్లా చూడాలి? ఎంతవరకు ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది?
బెనిఫిట్ షో వల్ల అయితే పెద్ద ఎఫెక్ట్ అయితే పడదు, కానీ టికెట్ రేట్లు మాత్రం దానిపైన మాత్రం చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బెనిఫిట్ షో అనేది కేవలం కొన్ని సెలెక్టెడ్ ఏరియాలోనే, అంటే కేవలం ఒక ఒక ఐదు ఆరు సెంటర్స్లోనే సినిమా రిలీజ్ చేసుకుంటారు. హైదరాబాదు, వరంగల్, లేకపోతే ఖమ్మం ఇలాంటి సెంటర్లో ఒకటి రెండు థియేటర్ల స్క్రీన్స్లలో వేస్తుంటారు. కాబట్టి దానిపైన ఎఫెక్ట్ ఏం పెద్దగా పడదని కూడా మనకి సినీ ప్రముఖుల నుంచి వస్తున్నటువంటి సమాచారం. అయితే టికెట్ రేట్లు మాత్రం ఇప్పుడు పెంచమని చెప్పారు కదా, అది మాత్రం చాలా ఎఫెక్ట్ పడుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్కి ఒక రేటు ఫిక్స్ చేస్తూ ఉంటారు, మల్టీప్లెక్స్లకు ఒక రేటు ఉంటుంది. సో సింగిల్ స్క్రీన్స్కి సంబంధించి చూస్తుంటే చాలా వరకు కూడా అంటే ఇప్పుడు తెలంగాణలో దాదాపుగా పదిహేను వందల థియేటర్ల పైన ఎక్కువే ఉన్నాయి కాబట్టి సింగిల్ స్క్రీన్తో పాటు మల్టీప్లెక్స్లో చూస్తుంటే ఒక్కొక్క మల్టీప్లెక్స్లో దాదాపు ఆరు స్క్రీన్స్ ఉంటాయి. ఇలా ఆరు స్క్రీన్స్కి సంబంధించి కూడా చూసుకుంటే ఎక్కువ రేటు ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా ఎక్కువ కలెక్షన్స్ పైన చూపిస్తుంది అనమాట. సో ఇప్పుడు కలెక్షన్స్ ఎఫెక్ట్ మాత్రం చాలా ఎక్కువ చూపించే అవకాశం ఉంది. ఇప్పుడు భారీ బడ్జెట్గా వస్తున్న సినిమాలు దాదాపు వారములు లేదంటే ఇంకా ఎక్కువ ఆడితే మాత్రం ఇంకొక నెక్స్ట్ వీక్ కూడా సినిమా టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్లు తెచ్చుకుంటుంటారు. సో ఇప్పుడు ఇది చూస్తుంటే మాత్రము ఈ అంటే వన్ వీక్లోనే దాదాపు వన్ వీక్లో ఒక వంద కోట్లు వసూలు చేస్తుంది అనుకున్న చూస్తుంటే తెలంగాణలో ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు కోట్ల వసూలు చేస్తుంది.
వెంకట్
అంటే ఒక ఇరవై ఐదు కోట్ల దాకా కూడా లాస్ అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. సంధ్య,
వెంకట్ సంక్రాంతి ముందు రాబోతుంది. ఇప్పుడు ఈ న్యూస్ ఎట్లా చూడాలి అంటే పెద్ద సినిమాల హీరోల పైన ఎంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది ఇప్పుడు?
చూస్తుంటే సంక్రాంతి సినిమాలు మూడు పెద్దవి కూడా ఉండటం కావింది. ఆ ఈ సినిమాల పైన మాత్రం చాలా ఎఫెక్ట్ ఉంటుంది. పెద్ద స్టార్స్ అంటే ఇప్పుడు చూడొచ్చు, గేమ్ చేంజర్, ఇది గేమ్ చేంజర్ ఒక పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ కాబోతుంది కాబట్టి తెలంగాణలో బెనిఫిట్ షోలతో పాటు టికెట్ రేట్లు పెంచుకోవాలని వాళ్ళు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ కానీ లేకపోతే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినటువంటి మాటలు బట్టి చూస్తుంటే బెనిఫిట్ షోలకి పర్మిషన్ లేకపోవటము, టికెట్ రేట్లు పెంచుకోకపోవటం వల్ల ఈ సినిమా పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది. దీంతోపాటు బాలకృష్ణ సినిమా పైన కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది, వెంకటేష్ సినిమా పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. అంటే గతంలో సినిమా కలెక్షన్స్ చూసుకుంటే దాదాపుగా తెలంగాణలో వంద నుంచి నూట యాభై కోట్లు ఏమైనా వసూలు చేస్తుంటే ఇప్పుడు కేవలం ఒక వంద కోట్లు, అంటే మొత్తం సినిమా రన్ ఇండియా అయ్యడానికి అంటే రెండు వారాలు మూడు వారాలు దానికి మనం చూసుకున్నా కూడా ఇంత కలెక్షన్స్ వచ్చాయి అని చెప్పుకోవడానికి కూడా హీరోలకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మిగతా ఏరియాలో ఈ ప్రభావం లేదు కాబట్టి అక్కడ పెంచుకోవచ్చు, ఏపీలో ఉంటుంది.
వెంకట్
కానీ ఈ టికెట్లు కూడా పెంపుదల ఎలా ఉందంటే కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉంటుంది, మిగతా ఏరియాలో ఎక్కడ కూడా ఉండదు. మళ్ళీ మిగతా రాష్ట్రాలలో కానీ మిగతా ఏరియాలో కానీ చూస్తుంటే టికెట్ రేట్లు మళ్ళీ మామూలుగా ఉంటాయి. కేవలం సినిమా కలెక్షన్స్ కానీ ఎఫెక్ట్ పడేది తెలంగాణ పైన ఉంటుంది. సుమా,
వెంకట్ ఈ సంక్రాంతికి పెద్ద హీరోల సినిమాలు ఎన్ని రాబోతున్నాయి?
ప్రస్తుతం సంక్రాంతికి తెలుగు సినిమాలు మూడు రాబోతున్నాయి. అంటే జనవరి పదినో చూస్తుంటే గేమ్ చేంజర్ రిలీజ్ కాకపోతుంది, ఆ తర్వాత డాకు మహారాజు పన్నెండో తేదీన రిలీజ్ కాబోతుంది, పద్నాలుగో తేదీన వెంకటేష్ సినిమా రిలీజ్ కాబోతుంది. ఈ మూడు కూడా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి సినిమాలే, ఇప్పటికే మంచి బజ్ కూడా క్రియేట్ అయినవి. అయితే ఇక్కడ ఎక్కువ చూడాల్సింది ఏంటంటే గేమ్ చేంజరు, దాంతోపాటు బాలకృష్ణ సినిమా డాకు మహారాజు. దీనికి ఏంటంటే ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. ఇటేమో గేమ్ చేంజర్ చూస్తుంటేనే మెగా ఫ్యాన్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇక డాకు మహారాజు చూస్తుంటేనేమో ఇటు నందమూరి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. సో ఫ్యాన్స్ ఏంటంటే ఫస్ట్ డే చూడాలనుకుంటారు, బెనిఫిట్ షోకి ఎంత టికెట్ అయినా సరే భరించి చూడాలనుకుంటారు. దాంతోపాటు ఎంత రేటు ఉన్నా కూడా నెక్స్ట్ డే ఫ్యామిలీతో సహా వెళ్ళాలనుకునే సందర్భాలు ఉంటాయి. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ దాదాపు ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి, అంటే ఒక వన్ వీక్ దాకా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఎఫెక్ట్ మాత్రం ఈ రెండు సినిమాల పైన బాగా ఎక్కువైతే పడుతుంది. ఇటు రామ్ చరణ్ సినిమా పైన ఎఫెక్ట్ పడుతుంది, దాంతోపాటు బాలకృష్ణ సినిమా పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది.
వెంకట్
సుమా,
వెంకట్ అంటే సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు రాబోతున్నాయి, ఆ తర్వాత కూడా సినిమాల రిలీజ్ ఉంటుంది కాబట్టి అంటే సంక్రాంతికి ముందుగానే నిర్మాతలందరూ కలిసి ప్రభుత్వంతో మాట్లాడే అవకాశాలు ఏమైనా ఉండొచ్చా ఈ విషయం మీద?
ఈరోజు ఉదయం మనం ప్రొడ్యూసర్ డి సురేష్ బాబుతో మాట్లాడటం జరిగింది. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే కంపల్సరిగా ఆ గవర్నమెంట్ని మీట్ అవ్వాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది. ఎందుకంటే ఎక్కడో చిన్న పొరపాటు జరగడం, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల, ఒక ఏదో ఇన్సిడెంట్ వల్ల ఇండస్ట్రీకి ఇటు ప్రభుత్వానికి మధ్య మాత్రం ఒక గ్యాప్ అయితే చాలా వచ్చింది. ఆ గ్యాప్ పూడ్చలేనంత స్థాయికి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి C M Revanth Reddy time appointment తీసుకోకుండా ఇండస్ట్రీ నుంచి కూడా అందరం కూడా వెళ్తాము, వెళ్ళేసి మాట్లాడి ఇండస్ట్రీకి ఇటు ప్రభుత్వానికి మధ్య ఒక కోఆర్డినేషన్ ఉండేలాగా, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా కూడా, దాంతోపాటు ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ఒక కోఆపరేటివ్గా ఉండే విధంగా ఇండస్ట్రీ కూడా పనిచేస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలోనే ఇది వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు సంక్రాంతికి ఈ మూడు సినిమాలు రిలీజ్ చాలా దగ్గరకు ఉంది కాబట్టి చాలా తొందరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిసే అవకాశం కూడా ఇండస్ట్రీ నుంచి అయితే వస్తున్నది.
వెంకట్
ప్రస్తుతం అయితే ఈ తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి దిల్ రాజు ప్రస్తుతం తన యొక్క ఈవెంట్ కోసము అమెరికాలో ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు మొత్తం కూడా ఇండస్ట్రీ వెళ్ళాలి కాబట్టి ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఇండస్ట్రీ మొత్తం కూడా సమావేశమై సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి.
వెంకట్ అంటే ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సినిమా వాళ్ళతో భేటీ అవుతాము అంటూ చెప్పారు కదా, ఒకవేళ భేటీ కన్ఫర్మ్ అయితే ఈ భేటీలో ఎవరెవరు సినిమా తరపున వెళ్లే అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎంతమంది హాజరవ్వచ్చు?
ప్రస్తుతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిన దాన్ని బట్టి చూస్తుంటే ఆయన త్వరలోనే ఇండస్ట్రీతో సమావేశం అవుతామన్నారు. దాంతోపాటు ఆయనకు కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. తెలంగాణకి చరిత్రకు సంబంధించి, దేశ చరిత్రకు సంబంధించి, స్వాతంత్ర పోరాటానికి సంబంధించి ఇలాంటి స్టోరీస్ ఉంటే వాటిని ఎంకరేజ్ చేస్తాము, వాటికి బెనిఫిట్స్ ఇస్తాము అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. కానీ మీరు ఎక్కువ బడ్జెట్తో సినిమాలు తీసాము, పెద్ద స్టార్స్తో సినిమాలు తీసాము అంటే వాటికి మాత్రం టికెట్ రేటు పెంచడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వమని కూడా చెప్పారు. కాబట్టి ప్రస్తుతం దీనికి సంబంధించి చూస్తుంటే ఇలాంటిది ఒక ఫార్మేట్ కూడా రూపొందించుకోవాలి. ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం కూడా సీఎం ప్రభుత్వాన్ని మీట్ అవ్వాలంటే ఇండస్ట్రీ ముందు సమావేశం అయ్యి ఎలాంటి కొన్ని చర్చలు జరపాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్య ఎలాంటి ఆఘాతం లేకుండా ఒక కోఆర్డినేషన్ ఉండాలి అనేది ముందుగా నిర్ణయించుకోవడం జరుగుతుంది. కాబట్టి Telangana film develop development corporation chairman నుండి దిల్ రాజు, దాంతోపాటు తెలంగాణకు సంబంధించినటువంటి హీరోలు కానీ లేకపోతే నిర్మాతలు, అంటే ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా హైదరాబాద్లో ఉంది కాబట్టి ఇక్కడ అందరూ కూడా ప్రొడ్యూసర్ కౌన్సిల్స్ కానీ ఫిలిం ఛాంబర్ నుంచి కూడా చాలామంది కూడా సమావేశం అయ్యే ఉంది. ముందుగా కొంతమంది అగ్ర హీరోలు, దాంతోపాటు అగ్ర నిర్మాతలు, డైరెక్టర్లు, ఈ ముగ్గురు కూడా కలిసే అవకాశం ఉంది. మరి వీరిలో ఎవరెవరు వెళ్తారనేది దిల్ రాజు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
వెంకట్
సుమా,
అంటే సీఎం రేవంత్ రెడ్డి నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు బెనిఫిట్ షో ఉండదు అంటూ చాలా క్లియర్ గా చెప్పారు. అంటే సినీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా మాట్లాడేందుకు సిద్ధంగా ఉన్నారు. అంటే చర్చలు జరిగిన తర్వాత ప్రభుత్వం నుంచి ఏదన్నా మార్పు ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని బెనిఫిట్ షో వేసుకోవచ్చు అనే న్యూస్ వచ్చే ఛాన్స్ ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా ప్రభుత్వం నుంచి?
ప్రస్తుతం ఇండస్ట్రీ నుంచి మనకు వస్తుంది ఏంటంటే ఆ రెస్పాన్స్ కూడా చాలామంది ఏంటంటే బెనిఫిట్ షోల వల్ల అయితే ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు, అది కేవలం పబ్లిసిటీకి ఒక స్టంట్గా మాత్రం ఉపయోగపడుతుందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొత్తం కూడా తెలంగాణలో ఒక పది స్క్రీన్లలో నైట్ సినిమా షో పడుతుందంటే అది పబ్లిసిటీకి నెక్స్ట్ సినిమా నెక్స్ట్ డేకి సినిమాకి అది ఉపయోగపడుతుంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. సో బెనిఫిట్ షోలకి అవకాశం లేకపోయినా కాకపోతే టికెట్ల రేట్లకు మాత్రం ఒక రీజనబుల్ రేటు కొంత ఫెసిలిటీ కల్పించే విధంగా మాత్రం దాన్ని అయితే వాళ్ళు అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే బెనిఫిట్ షోలకి ఇలాంటి సమయంలోనే ఇబ్బందులు అవుతున్నాయి, ఇటు ఫ్యాన్స్ కానీ లేకపోతే మిగతా ఎవరికైనా సరే గవర్నమెంట్ కూడా కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు అవుతున్నాయి కాబట్టి దాన్ని మాట్లాడకపోవచ్చు. కానీ టికెట్ల రేట్లకు సంబంధించి మాత్రం కొద్దిగా ఆ ఫెసిలిటీస్ మాత్రం కల్పించమని అయితే అడిగే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా కూడా గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో సినిమా పరిశ్రమ అభివృద్ధి కూడా చాలా గట్టిగానే పనిచేస్తున్న అవసరం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇదివరకు చూస్తుంటే ఫిలిం డెవలప్మెంట్కి సంబంధించి చూస్తుంటే రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు నియమించబడ్డారు. కానీ ఈసారి సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి దిల్ రాజు, అది కూడా తెలంగాణకి చెందినటువంటి ఒక పెద్ద ప్రొడ్యూసర్ కాబట్టి ఆయనకి దీనికి పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది మొత్తం కూడా ఆయన ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా కొంత సానుకూలంగా స్పందించే అవకాశం ఉంటుంది. కానీ నిన్న సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన దాని ప్రకారం చూస్తుంటే మాత్రం ఇది ఒక సామరస్యపూర్వకంగా డిస్కషన్ అనేది జరిగే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడైతే మాత్రము బెనిఫిట్ షోలు కానీ లేదా టికెట్ రేట్లు పెంచుకోవడానికి మాత్రము ప్రభుత్వం కూడా అను అనుమతించే అవకాశం లేదు. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి అంత ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ ఆయన దీన్ని పాటించకపోతే మళ్ళీ పొలిటికల్గా కానీ ప్రభుత్వ పరంగా కానీ ఇటు ప్రజల నుంచి కూడా విమర్శలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కూడా వాళ్ళు కూడా గమనిస్తారు. కాబట్టి కొంత టైం తీసుకుంటారు. ఒక టైం బాండ్ తీసుకున్న ఆ తర్వాత ఒక సార్ట్అవుట్ చేసుకొని ప్రభుత్వం ఇండస్ట్రీ కలిసి దీనికి ఈ సమస్యను పరిష్కరించడానికైతే ముందుకెళ్తారు.
Okay,
సుమా.
thank you Venkat.